నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు ఉగ్రవాది దాడి ఘటన తీవ్ర సంచలనంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. మోదీ కూడా ఇప్పుడు తీవ్ర స్థాయిలో వార్నింగ్ ఇస్తున్నారు. అంటే ఎంత స్థాయిలో అంటే ఒక్కసారిగా ఉగ్రవాదాన్ని అణచివేసే దిశగా తీవ్రమైనటువంటి, ఎవరు ఊహించినటువంటి దెబ్బ, పాకిస్తాన్ కూడా ఊహించినటువంటి దెబ్బ ఖచ్చితంగా కొట్టి తీరుతామంటూ కూడా ఆయన బీహార్ వేదికగా ఒక క్లారిటీ ఇచ్చి ఒక రకంగా వార్నింగ్ అనే అనుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఎవరు దీని వెనకాల ఉన్నది, ఎవరు మూలం, ఎవరు సూత్రధారి, ఎవరు ఎవరు నడిపించారు, కథ ఎవరిది, స్క్రీన్ ప్లే దర్శకత్వం ఎవరిది, దీని వెనకాల ఏమన్నా ఖచ్చితంగా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి మాస్టర్ మైండ్ ఏమైనా పనిచేసిందా, ఇట్లా అనేక చర్చలు, ఊహాగానాలు, కొంత ఆలోచనలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాది దాడి ఘటనకైతే మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్కు చెందినటువంటి లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థ అయినటువంటి the resistance front అంటే టిఆర్ఎఫ్ బాధ్యత వహించింది కూడా. సో ఇప్పుడు ఈ దాడి వెనుక ఖచ్చితంగా L E T senior commander Saifullah Kasuri master మైండ్గా ఉన్నట్లుగా తెలుస్తోంది. సో పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అయినటువంటి లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్గా ఉన్నటువంటి సైఫుల్లా కసూరి పహల్గా ఉగ్రదాడికి సూత్రధారిగా పనిచేసినట్టుగా, ఆయనే స్కెచ్ వేసినట్టుగా భారత నిఘా వర్గాలు ఇవాళ గుర్తించినటువంటి పరిస్థితి. అలాగే ఇప్పుడు దాడికి పాల్పడినటువంటి ఏదైతే టిఆర్ఎఫ్ బృందానికి ఆసిఫ్ ఫౌజీ నాయకత్వం వహించినట్లుగా కూడా సమాచారం. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించి ఆర్టికల్ త్రీ సెవెంటీని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అయితే ఆ చర్య తర్వాతే టిఆర్ఎఫ్ ఏర్పడింది. అప్పటి నుంచి అడపాదడపా జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టుల దాడులు అయితే ఎక్కడో ఒక మూలన జరుగుతూనే ఉన్నట్లుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు Saifullah Kasuri alias Saifullah Khalid alias Saifullah Sajid జాట్గా కూడా పిలుస్తూ ఉంటారు, సాజీద్ జాట్గా కూడా ఈయన్ని పిలుస్తూ ఉంటారు. సో ఇతడు పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి కసూర్ జిల్లాకు చెందినటువంటి వాడు. ఇతడికి సుమారుగా నలభై ఐదేళ్ల వయసు ఉంటుందని అంచనా అయితే ఉంది. కాశ్మీరీ మహిళను వివాహం చేసుకున్నట్టుగా నిఘా వర్గాలు వెల్లడిస్తున్నటువంటి సందర్భం. సో ఇప్పుడు ఉగ్రవాదం, జిహాదీపై విస్తృతంగా ప్రసంగాలు చేసే సైఫుల్లాకు లగ్జరీ లైఫ్ అంటే ఎంతో ఇష్టం. ఇస్లామాబాద్లో సంపన్న వర్గాలు నివసించే ఏరియాలోనే ఇతడు భవంతులన్నీ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇతడు భారీ భవంతుల్లో ఉన్న కొన్ని వీడియోలను సైతం ఇప్పుడు ఇంటర్నెట్లో కొంత వైరల్గా మారుతూ ఉన్నాయి. సో ఇతడికి మరో వ్యసనం ఏంటంటే లగ్జరీ కార్లు. ఇతడు ఇస్లామాబాద్లో మసీదులకు పదుల సంఖ్యలో కార్ల కాన్వాయ్తో వెళ్తూ ఉంటాడు. అందులో కోట్ల ఖరీదైనటువంటి అమెరికా, యూరోప్ దిగుమతి చేసుకున్నటువంటి కొంత బయట విదేశీయులకు చెందినటువంటి అక్కడి కార్లు కూడా ఆ మోడల్స్ వాడుతూ ఉంటాడు. మరోవైపు ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాలో కూడా సైఫుల్లా పూర్తి ఆధిపత్యం సాధించాడు. అంటే సంస్థ వ్యవస్థాపకుడు హఫీజ్ సయ్యద్ కొంత అత్యంత సన్నిహితుడు. ఇతను ఆపరేషన్ కమాండర్గా మాత్రమే కాక ఉగ్ర శిబిరాలకు ఆర్థిక లావాదేవీలు సైతం ఈయన నిర్వహిస్తూ ఉన్నట్టుగా నిఘా వర్గాలు చెప్తూ ఉన్నాయి. ముస్లిం దేశాల్లో ఉన్నటువంటి ధనవంతులతో కలిసి ఉగ్రవాదులకు సాయం చేయాల్సిందిగా కొంత ఫినాన్షియల్ సపోర్ట్ కూడా ఈయన కొంత చేస్తూ ఆ సంస్థలకు కొంత తోడ్పాటు అందిస్తూ కొంత ముందుకు సాగుతున్నటువంటి వ్యవహారం. అతడి ప్రసంగాలకు అనేక దేశాల్లో ఎంతో ఆదరణ కూడా ఉన్నట్టుగా నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి రెండున ఖైబర్ పఖ్వానాలో పాక్ సైన్యం ఐఎస్ఐ భారీ సభ నిర్వహించింది. ఆ సభకు సైఫుల్లా ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించాడు. ఆ సందర్భంగా భారత్ పైన కూడా విద్వేషపూరితమైనటువంటి ప్రసంగం చేశాడని ఏడాది లోపే అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు కల్లా కాశ్మీర్ను విముక్తి చేస్తానని ఆయన ప్రతిజ్ఞ చేసినట్లుగా సమాచారం. అంటే ఆ సమావేశంలో సైనికాధికారులు, ఐఎస్ఐ అధికారులు అతడికి సన్మానం కూడా చేశారు. అంటే ఆయన కాశ్మీర్ని కొంత చేజిక్కించుకోవటం, భూభాగం భారత్ నుంచి తీసుకురావటం, పాకిస్తాన్కి కలపటం అనేది కొంత టార్గెట్గా పెట్టుకున్నాడు. సో ఇప్పుడు పాకిస్తాన్లో అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉన్నటువంటి అతి కొద్ది మంది వ్యక్తుల్లో సైఫుల్లా కూడా ఒకరు అనేది కూడా తెలుస్తోంది. అతడిని పాక్ సైన్యం కంటికి రెప్పలా కాపాడుకుంటుందట. ఎటు వెళ్ళినా భారీ కాన్వాయ్తోనే అతడికి రక్షణగా ఉంటుంది. పాక్ సైన్యం నిర్వహించే సమావేశాల్లో హాజరై సైనికులకు కూడా, అంటే పాక్ ఆర్మీ కూడా కొంత ఈయన బోధనలు చేస్తాడన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు విచారణ నిమిత్తం రంగంలో దిగినటువంటి జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏకి ఈ దాడి ప్రధాన సూత్రధారి లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి ఖలీద్ అని తేల్చింది. సో ఇప్పుడు ఖలీద్ అసలు పేరు సైఫుల్లా కసూరి. అతడు పాకిస్తాన్ చెందినటువంటి వ్యక్తి. అతను లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్ కూడా అత్యంత సన్నిహితుడిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఖలీద్ లష్కరే తోయిబా పెషావర్ ప్రధాన కార్యాలయానికి అధిపతిగా ఉన్నారు. అంతేకాకుండా ముస్ మిల్లీ ముస్లిం లీగ్ అనే సంస్థకు అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తున్నాడు. ఆ సంస్థ జమాత్ ఉద్ దవా అనే హఫీజ్ సయ్యద్ కూడా చెందినటువంటి రాజకీయ విభాగానికి అనుబంధంగా పనిచేస్తుంది. సో ఇప్పుడు ఎన్ఐఏ సమాచారం ప్రకారం జమాత్ ఉద్ దవా పంజాబ్ ప్రొవిన్స్ లో సమన్వయ విభాగాన్ని కూడా ఖలీద్ పర్యవేక్షిస్తున్నాడు. ఇప్పుడు పహల్గావ్ దాడిలో నేరుగా పాల్గొన్న ఉగ్రవాదుల బృందానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి ఆసిఫ్ ఫౌజీగా గుర్తించారు. ఇతను ది ఏదైతే టీఆర్ఎఫ్ తో కీలక నేతగా వ్యవహరిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. టీఆర్ఎఫ్ అనేది లష్కరే తోయిబాకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి మరో ఉగ్రవాద సంస్థ. ఇట్లా ఈ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో ఉగ్రదాడికి కథ ఉండి తెర వెనకలు నడిపించిందంతా కూడా జావీద్ కసూరిగా తెలుస్తోంది. మరోవైపు ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా వెంటాడి వేటాడి ఖచ్చితంగా మట్టు పెడతామంటూ కూడా మోదీ ఇచ్చినటువంటి వార్నింగ్ కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్ఐఏ కానీ భారత నిఘా వర్గాలు అట్లాగే చాలా మంది అంటే ఆర్మీకి సంబంధించినటువంటి సైనికులు, ఇట్లా అజిత్ దోవల్ కూడా, ఇట్లా చాలా మంది ఈ వీళ్ళని ఏరివేత కార్యక్రమంలో కొంత నిమగ్నమైనటువంటి పరిస్థితి. మొత్తాన్ని మీద ఈ వ్యవహారానికి తెర వెనుక ఉండి కథ నడిపించింది అయితే ఖచ్చితంగా కసూరిగా తెలుస్తుంది. ఖచ్చితంగా కసూరిని మట్టు పెట్టాలి అనేది చాలా వరకు వినిపిస్తున్నటువంటి demand. For more videos please watch hashtag.